అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు నిన్న సంచలనమైన కామెంట్స్ చేశారు. ఆయన ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. సో ఆయన చేసిన కామెంట్స్ ఏంటంటే, నేను స్వేచ్ఛగా తిరగాలనుకుంటున్నాను, మీ అందరితో పాటు జనంలో తిరగాలనుకుంటున్నాను, ప్రతి వీధి నాకు రావాలని ఉంది, ప్రతి ఇంటికి నాకు రావాలని ఉంది, మీ అందరితో పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న అందరితో కూడా ఫోటోలు తీయించుకోవాలని ఉంది. కానీ కొంతమంది చిల్లర మోకలు, నాకున్న అభిమానులు, నాకున్న సాధారణ ప్రజల మధ్యలో వైసీపీ చిల్లర మోకలు దిగి బ్లేడుతో గాయపరుస్తున్నారు నన్ను, నా సెక్యూరిటీ, నా భద్రతా సిబ్బందిని అని పవన్ కళ్యాణ్ గారు సంచలనమైన కామెంట్స్ చేశారు. అంటే బ్లేడ్లు పట్టుకొని, సన్నని బ్లేడ్లు పట్టుకొని ఎవరికి తెలియకుండా గీస్తున్నారంట. గీయడం వలన వాళ్ళకి గాయాలు అవుతున్నాయంట పవన్ కళ్యాణ్ గారికి అండ్ అతని సెక్యూరిటీ సిబ్బందికి. సో ఇది మామూలు విషయం కాదు. కోట్లాది మంది అభిమానులు ఉన్న హీరో, ఒక పార్టీకి అధినేత, అటువంటి వ్యక్తి ఇటువంటి కామెంట్స్ చేశారంటే ఖచ్చితంగా దీని మీద సీరియస్ విచారం జరగాల్సిన అంశమే. రాష్ట్రంలో ఇప్పటికే బ్లేడ్ బ్యాచ్ పెరిగిపోయిందనే టాక్ ఉంది. గంజాయి బ్యాచ్ అని, బ్లేడ్ బ్యాచ్ అని, చెడ్డీ గ్యాంగ్ అని రకరకాల గ్యాంగులు తయారయ్యాయి ఈ రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలుగా. సో అంత ఓపెన్గా, అంత అఫీషియల్గా, అంత on the record Pawan Kalyan గారు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు అంటే బహుశా ఆయన ఎక్కడెక్కడ గాయాలి అనేది కూడా చూపిస్తే బాగుండేది. ఇదిగో పలానా చోట నాకు బ్లేడ్తో గీసిన గాయమైంది అని చూపిస్తే బాగుండేది. మేబీ ఆయన నాకు తెలిసి అయితే చూపించలేదు ఇది. కానీ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అయితే మాత్రం సంచలనమైంది. దీని మీద ఆయన అభిమానులు, ఆ పార్టీ అభిమానులు అందరూ కూడా కంగారు పడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరీ ఇంతవరకు తెగిస్తాదా అని. లేదు, పవన్ కళ్యాణ్ గారు నార్మల్గా అలా మాట్లాడుతుంటారు. గతంలో కూడా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన కూడా అలాగే కామెంట్స్ చేశారు. తనను హత్య చేయడానికి సుపారీ ఇచ్చారని, తనను వేసేయడానికి కొంతమంది గ్యాంగ్ తిరుగుతున్నారని ఇలాగే కామెంట్స్ చేశారు. సో అవి మనం పెద్దగా సీరియస్గా పట్టించుకోక్కర్లేదు, ఆయన ఏదో సింపతి కోసం అలా కామెంట్స్ చేస్తారని కూడా వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో ట్రోల్స్ చేస్తున్నారు. సరే, విషయం ఏదైనా సరే ఒకటి మాత్రం నిజం, ఒక పార్టీ అధినేత, ఒక ఇంతమంది అభిమానులు ఉన్న వ్యక్తి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు అంటే అది రాష్ట్రంలో రాజకీయాలు ఎంతగా దిగజారాయి అనేది అర్థం చేసుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి బాధ్యత తీసుకోవాలి. అవసరమైతే అతనికి సెక్యూరిటీ కూడా కల్పించాలి, అదనపు సెక్యూరిటీ కల్పించాలి. మేబీ ఆయన కేంద్రంలో కూడా భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది, ఆయన మీద నిఘా ఉంటుంది కాబట్టి ఆయన అవసరమైతే సెంట్రల్ ఫోర్స్ నుంచి కూడా తెప్పించుకోవచ్చు. ఆయన ప్రస్తుతానికి Y+ సెక్యూరిటీలో ఉన్నారు.
ఈ మధ్య లోకేష్ గారికి జెడ్ సెక్యూరిటీ ఇచ్చారంట. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా జెడ్ సెక్యూరిటీ కానీ జెడ్ ప్లస్ కానీ ఇచ్చినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే జెడ్ ప్లస్ సెక్యూరిటీ అంటే చంద్రబాబు గారు ఉన్నారు, ఈ రాష్ట్రంలో Z+ ఉన్న వ్యక్తి ఆయనే, ఆయనతో పాటు దేశవ్యాప్తంగా ఇంకో 20 మంది ఉన్నారు. సో అవసరమైతే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ సెక్యూరిటీ అవసరమైతే ఇవ్వాలి. నిజంగా పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్ వాస్తవమైతే, బ్లేడ్తో అతన్ని గాయపరుస్తుంటే, అతని భద్రతా సిబ్బందిని నిజంగా గాయపరుస్తుంటే ఇమీడియట్గా అతనికి Z+ security అయినా కల్పించాల్సిన అవసరం ఉంది. అతని చుట్టూ రోప్ పార్టీ ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. లేదు అవన్నీ సిల్లీ కామెంట్స్, అవేమి నిజం కాదు అనుకుంటే వదిలేయచ్చు. అయితే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. పిఠాపురంలో భారీ మెజారిటీతో గెలిపించాలి అని పదే పదే కోరుతున్నారు. మేబీ భారీ మెజారిటీ సాధ్యమవుద్దో లేదో చెప్పలేం, కానీ గెలుపు అయితే మాత్రం ఈజీ, గెలవడం అయితే మాత్రం ఖాయం. సో ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడించడానికి వైసీపీ కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తుంది. మండలాల వారీగా ఇన్ఛార్జీలను పెట్టడం, భారీగా డబ్బులు ఖర్చు పెట్టడం, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి బలంగా పనిచేస్తారు అనుకుంటున్న కొంతమంది నాయకులకు బేరాలు పెట్టడం, వాళ్ళని కొనేయడం, ఒక కాపు సామాజిక వర్గంలో వైసీపీకి అనుకూలమైన వాళ్ళని వదిలేసి మిగిలిన వాళ్ళని అందరినీ కూడా రకరకాల ప్రలోభాలు అవి ఇవి చేయడం ఇవన్నీ చేస్తున్నారనమాట. సో వైసీపీ పిఠాపురం నియోజకవర్గం విషయంలో పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురాన్ని అంత సీరియస్గా తీసుకుంది. సో ఈ ఓవరాల్ ఇష్యూ మీద ఏం జరుగుద్దని చూద్దాం. Thank you.